2025 కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి Nirmalasitharaman ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మహిళలు, యువతకు శుభవార్తను వినిపించారు. ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ వర్గాల నుంచి తొలిసారి వ్యాపారవేత్తలుగా మారడం మహిళలకు రుణ పథకాన్ని Nirmalasitharaman ప్రకటించారు. దీని ద్వారా దేశంలోని 5 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ మహిళల వ్యాపారవేత్తలకు రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల రూపాయల వరకు రుణాలు మంజూరు చేయనున్నారు. అలాగే ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తామని ఆమె చెప్పారు. ఎస్సీ, ఎస్టీ తెగలకు చెందిన మహిళల కోసం టర్మ్ లోన్ పథకాన్ని Nirmalasitharaman ప్రకటించారు. ఈ పథకం ద్వారా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న మహిళలకు, ఇప్పటికే ఉన్న వ్యాపారం పెంచాలనుకునే వారికి ఈ పథకం ఉపయోగపడుతుంది. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ మహిళలకు వచ్చే 5 ఏళ్లలో 2 కోట్ల రూపాయల వరకు రుణాలు మంజూరు అవుతాయని పార్లమెంట్లో Nirmalasitharaman తెలిపారు. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా మొత్తం 5 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ మహిళలకు ప్రయోజనం చేకూరనుందన్నారు. అలాగే పథకం ద్వారా మహిళలు దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారికి కొత్త ఉద్యోగ ఉపాధి కల్పిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి Nirmalasitharaman పేర్కొన్నారు.
For 5 lakh women, scheduled castes and scheduled tribes, first-time entrepreneurs. This will provide term loans up to 2 crore rupees during the next 5 years. The scheme will incorporate lessons from the successful Stand Up India scheme. Online capacity building for entrepreneurship and managerial skills will also be organized.